జగత్కల్యాణం కోసం భక్తులందరి చేత కోటి హనుమాన్ చాలీసా మహాయజ్ఞాలు నిర్వహించారు. అనేక అనేక పర్యాయాలు మీరు వివిధ చోట్ల ఈ మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఇప్పటివరకు ఎన్ని నిర్వహించారు? ఇంకా ఎన్నెన్ని చోట్ల నిర్వహించబోతున్నారు?
ఇంతవరకు కొన్ని కొన్ని వేల అని చెప్పచ్చు. మంత్రము కొన్ని కోట్లు, అది లెక్క లేనటువంటి కోట్లు. అది మొదట్లో 19,000 కోట్లు చేయించాం, 19,000 కోట్లు. తర్వాత అక్షర లక్ష కోట్లు హనుమాన్ చాలీసానే ఎక్కడ పడితే అక్కడ కొన్ని లక్షల మంది చేరేవారు. తెనాలిలో ఆంధ్రాలో మొదట జరిగింది, తెనాలిలో జరిగింది. అప్పుడు తెనాలిలో జరిగినప్పుడు 1,00,000 మంది వరకు వచ్చారు. గిన్నీస్ వాళ్ళు వాళ్ళే అడిగి వచ్చారు, మేము రావాలని. సంతోషం రాండి అని వాళ్ళు ఎంచారు. వాళ్ళే కొంత విద్యార్థులను తీసుకొచ్చి, ఇక మేము ఎంచలేకపోతున్నాం, మేము 1,00,000 పైగా ఉన్నారు వీళ్ళు అని వెళ్ళారు. అప్పుడు మన రోసయ్య గారు కూడా అక్కడికి వచ్చారు. ఆ సందర్భంలో పల్లె పల్లె వాళ్ళు కూడా అబ్బా అవి ఎంత మాయనో, ఏ వాలంటీర్స్ కూడా ఎవరు ఏమీ పని చేయలేదు, అంత హనుమంతుడే చేసుకున్నాడు. వాళ్ళందరికీ అన్నదానము, వాళ్ళ క్రమశిక్షణ. 8,000 మంది పోలీసు వేసినప్పటికీ కూడా వాళ్ళు కూడా హనుమాన్ చాలీసా చదువుతూ ఉండిపోయారు. అది మొట్టమొదటి అంటే ఆంధ్రప్రదేశానికి. తర్వాత కొన్ని వేలు వేల వేలు జరగటం జరిగిపోయింది. దేశ దేశాల్లోనూ జరిగింది. అది ఇంటర్నెట్లో దాని లెక్క కూడా ఉంది. ఎన్నో కోట్లు జపం కూడా జరిగింది. దీని మధ్యలో ప్రతి ఒక్క ఆలయంలో, దత్తా ఆలయంలో, ఎక్కడెక్కడ దత్తా ఆలయం ఉందో అక్కడంతా కూడా హనుమంతుడి యొక్క ప్రతిష్ట చేయటం జరిగింది. కేరళలో మొదట జరిగింది. ఇప్పటికీ కేరళలో శనివారం ఆదివారం లోపలికి వెళ్ళటానికి అయ్యలేదు, అంత జనం. అన్యమతస్థ వాళ్ళు కూడా వచ్చి స్వామిని దర్శిస్తారు అక్కడ. బెంగళూరులో ఆదివారం శనివారం శుక్రవారం వెళ్ళటానికి వీల్లేదు, అంత చిన్న మూర్తి, ఇంతే మూర్తి, కీర్తి పెద్దది. ఆలయం కూడా చాలా చిన్నది, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టింది అంతే. అటువంటి అక్కడ కూడా చాలా అద్భుతమైనటువంటి శక్తి చూపిస్తున్నాడు. అట్లా వాళ్ళకి మంచిది కాంది మన మనుషులు ఎవరు రారు కదా. అది తర్వాత మద్రాసులో అక్కడ కూడా మహిమ చూపిస్తున్నారు. డాలాస్లో అంటే మనం అమెరికాలో ఒక లిటిల్ ఇండియా లాగా చేశాం, అయిపోయింది అక్కడ డాలాస్లో. లిటిల్ ఇండియా అంటాం దాన్ని. చుట్టూ వాళ్ళే 200-300 ఇండ్లు మన భక్తులు, హనుమంతుడు భక్తులు గంట కొడుతూనే చేరుకుంటారు అంతా కూడా. అక్కడ కూడా అటువంటిది. సో అన్ని చోట్ల మన దత్త ఆలయాలు ఎన్ని ఉన్నాయో అన్ని చోట్ల కూడా హనుమంతుడి యొక్క ఆలయాలు కట్టడం, హనుమాన్ చాలీసా చేయటం, అంతమందికి అన్నదానం చేయటం, బీదాసాదాన్ని లెక్క లేకోకుండా వస్త్రదానం కొన్ని చేయటం, ఇవన్నీ రెండు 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 పనులు కూడా చేయాలని చెప్పి కేవలం మంత్రమే కాక తంత్రం కూడా ఉండని కాస్త జనానికి ప్రత్యక్ష పూజ కూడా ఉండాలా. ఆకలి కొన్నవారు భోంచేస్తే ప్రత్యక్ష పూజే కదా అది. ప్రత్యక్ష పూజ కూడా చైతన్య అర్చన కూడా ఉండాలి.